ప్రచార కార్యక్రమంలో మేము పాల్గొన్నాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుల యొక్క, కార్యకర్తల యొక్క ఉత్సాహం చూస్తుంటే ఘనమైనటువంటి స్వాగతం పలికినారు. ఎక్కడ చూసినా జగనన్న, జగనన్న సంక్షేమ పథకాలు అన్నా మేము ఓట్లు వేస్తామన్నా, తప్పకుండా చేస్తామన్నా అని అంటున్నారు. అందుకోసమే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు ఈ పేద కుటుంబాన్ని ఇక్కడికి మీ దగ్గరికి అభ్యర్థిగా పంపడం జరిగింది. ఖచ్చితంగా మీ యొక్క అవసరాలు, మీ యొక్క సౌకర్యాలు సమకూరుస్తారు అనే ఒక నెపంతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసమే పెద్దలారా, మీరందరూ తప్పనిసరిగా మమ్మల్ని, మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బోడే శాంతమ్మక్క గారిని ఇద్దరిని ఆశీర్వదించండి, అభినందించండి. రెండవసారి మన జగనన్న గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇక్కడ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా జగనన్న గారి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఈ పథకాలు నిరంతరం కంటిన్యూగా కొనసాగాలంటే మన జగనన్న గారి ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించాలి, ఆశీర్వదించాలి. ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినారు, ఈ గ్రామంలో సీసీ రోడ్డు కానీ లేకుంటే చుట్టేసుకొని Madakasira రాళ్లపల్లికి పోవాలంటే సుదూర ప్రాంతం అవుతుంది. దగ్గరగా ఇక్కడ నుండి.